హలో హాయ్ అందరికీ, welcome back to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను ఖాది జార్జెట్ sarees చూపిస్తున్నానండి. ఎక్కడైనా సరే ఆన్లైన్లో కూడా ఈ ప్రైస్ అయితే లేదు. ఎక్కడైనా సెర్చ్ చేయండి. సెర్చ్ చేసి ఇంతకన్నా తక్కువ ప్రైస్ ఇస్తే ఖచ్చితంగా శారీ అనేది మీకు ఫ్రీగా పంపిస్తాను. ఆన్లైన్లో ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఆ రేషియోలో ఉన్నాయి. బట్ మేము ఇవి ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నామండి. మేము ఆన్లైన్ బిజినెస్ అనేది ఎక్స్టెన్షన్ చేసుకోవాలన్న ఉద్దేశంతో స్టార్టింగ్లో ఈ విధంగా ప్రైసెస్ నీట్గా అందరికీ అందుబాటులో ఉండేలాగా ఇస్తున్నాము. స్టార్టింగ్ అనే కాదు, బట్ మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఖచ్చితంగా మా ప్రోడక్ట్ క్వాలిటీ మీకు నచ్చుతాయి. ఇది వచ్చి ఖాది జార్జెట్ అండి. డార్క్ గ్రీన్కి ఈ విధంగా సపోటా షేడ్ బ్లౌజ్ వచ్చింది. చూడండి, మస్టర్డ్ ఎల్లో మిక్స్ లాగా వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. Twelve hundred free shipping. మా నెంబర్ అనేది స్క్రీన్ పైన ఇస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆర్డర్ ప్లేస్ చేసుకొని మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయండి. మేము ఈ బిజినెస్ని ఎక్కువ డెవలప్ చేయాలనుకుంటున్నాము. సో ప్లీజ్ సపోర్ట్ అండి, మాకు సపోర్ట్ చేయండి. ఇది వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాము. మా వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ అయితే మీకు ఫర్దర్ డీటెయిల్స్, అంటే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదండి, ఫోన్పే ఆర్ గూగుల్ పేనే ఉంటుంది. అది కూడా ఆ నెంబర్ ఏంటనేది మీకు స్క్రీన్ పైన ఇస్తాను. ఇది గ్రీన్ అండి. దీనిలో ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చి బ్లూ షేడ్ అనమాట. డార్క్ బ్లూకి ఇది ఈ విధంగా డీర్స్ వచ్చి ఉంటాయి డిజైన్ అక్కడక్కడ. నెక్స్ట్ టూ ఫింగర్ విడ్త్లో వచ్చి గోల్డ్ జెరీ బార్డర్ వచ్చి ఉంటుంది. మంచి పింక్ కాంబినేషన్ బ్లౌజ్ అండి. టమాటా పింక్ బ్లౌజ్ ఈ విధంగా వచ్చి ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది క్వాలిటీలో. ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకసారి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మా సర్వీస్ కూడా మీకు నచ్చుతుంది. సో మా దగ్గర అన్ని sarees అవైలబుల్ ఉంటాయండి. డిజైనర్ పీసెస్ దగ్గర నుంచి ఫ్యాన్సీ ఈ విధంగా పట్టు sarees ఆల్సో. sarees నచ్చితే ప్లీజ్ ఆర్డర్ చేయండి. నెక్స్ట్ వచ్చి దానిలోనే మస్టర్డ్ ఎల్లోకి మంచి మెరూన్ బార్డర్. ఇది చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్. అక్కడక్కడ పుటాస్ వచ్చి ఉంటాయి. ఈ విధంగా బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్, అంటే బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చి ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. మేము స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాము, మీరు బుక్ చేసుకోవచ్చు, ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. చూడండి ఒకసారి, మా సర్వీస్ కూడా మీకు నచ్చుతుంది. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను. నెక్స్ట్ ఖాదీ జార్జెట్లోనే ఇది ఇది ఒక పీస్ అండి. ఇది ప్యారెట్ ప్యారెట్స్ వచ్చి ఉంటాయి బార్డర్లో. సింగిల్ లైన్ జరీ బార్డర్ వచ్చి ఉంటుంది. గ్రే కలర్కి మంచి క్రిమ్షన్ కాంబినేషన్ అండి. ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చి బ్లౌజ్ అండి. బ్లౌజ్ పీసు బార్డర్ కలరే బ్లౌజ్ పీస్ వచ్చి ఉంటుంది.
ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను. బార్డర్లో వచ్చి కలంకారీ డిజైన్ వచ్చి ఉంటుందండి. దీనికి కూడా టూ ఫింగర్ విడ్త్ తోటి జరీ బార్డర్ వచ్చి ఉంటుంది. Rama green maroon cream colour shade అండి. కాంబినేషను నెక్స్ట్ లెవెల్ ఉంది చూడండి, కలంకారీ ప్రింట్ తోటి. ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ వీడియోలో చూపించే ఏ శారీ అయినా కూడా ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది మీకు. ఈ ప్రైస్ బయట ఎక్కడ ఉండదు, కావాలంటే సెర్చ్ చేసి చూడండి మీరే. బ్లౌజ్ వచ్చి లోపల ఈ విధంగా ఉంటుంది, క్రీమ్ కలర్ ఇచ్చి ఉంటారు చూడండి. బోర్డర్ వచ్చి స్లీవ్స్కి వచ్చి మెరూను రామా గ్రీన్ వచ్చి ఉంటుంది. బ్లౌజ్ క్రీమ్ కలర్ ఉంది. క్వాలిటీ సూపర్ ఉంటుందండి. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తున్నానండి. బ్లాక్ గ్రీను క్రీమ్ కలర్ కాంబినేషన్లో. ఇది కూడా కలర్ వచ్చి యూనిక్ కలర్ అండి, కాంట్రాస్ట్, ఫుల్లీ కాంట్రాస్ట్ అనమాట. కలంకారీ ప్రింట్ తోటి సేమ్ ఖాదీ జార్జెట్, twelve hundred free shipping అండి. నెంబర్ వచ్చి స్క్రీన్ పైన ఇస్తాను. దానిలోనే ఇంకొక కలర్ కాంబినేషన్ అండి, బ్లాక్ క్రీమ్ కలరు మెరూన్ కాంబినేషన్లో కలంకారీ ప్రింట్. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను చూడండి. ఇది వచ్చి మెరూన్, మంచి మెరూన్కి ఎల్లో క్రీమ్ కలర్ బార్డర్ అండి. బ్లౌజ్ అంతా క్రీమ్ కలరే వస్తుంది, ఆ టూ కలర్స్ యాడ్ అయ్యి వస్తుంది. ఈ టోటల్ sarees అండి ఇవి. ఈ వీడియోలో మీకు ఇందులో ఏది నచ్చినా స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మాకు ఫార్వర్డ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Twelve hundred free shipping. Thank you so much.